రామగుండం నియోజకవర్గం గోదావరిఖని ప్రజా పరిపాలన ప్రారంభ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సభలో భాగంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు గ్యారంటీలను అమలు చేసే కార్యక్రమంలో భాగంగా నేడు ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందే విధంగా అభయహస్తం పథకం కింద ఆరు గ్యారంటీలలో భాగంగా మహాలక్ష్మి, గృహలక్ష్మి, గృహజ్యోతి, చేయూత సంక్షేమ పథకాలకు సంబంధించిన దరఖాస్తు స్వీకరణను ఇరవై తొమ్మిదో డివిజన్ బాపూజీ నగర్ గోదావరిఖనిలో రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించడం జరిగింది. అనంతరం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గడిచిన ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన ఆరు గ్యారంటీలను ప్రజలంతా భారీ మెజారిటీతో కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుకు సహకరించిన సందర్భంలో ఇచ్చిన హామీలను నెరవేర్చే క్రమంలో నేడు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి నిరుపేద కుటుంబానికి ప్రభుత్వ సంక్షేమ పథకం అందాలన్నదే కాంగ్రెస్ పార్టీ సంకల్పమని, ప్రతి హామీని నెరవేర్చే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నదని, నా శాయశక్తుల నిరుపేద కుటుంబాలకు సంక్షేమ పథకం అందే విధంగా పనిచేస్తారని, అంతేకాకుండా ఎవరైనా దళారులు లబ్ధిదారులతో పథకాలను అందే విధంగా ప్రలోభాలకు గురి చేసినట్లయితే వెంటనే నాకు గాని సంబంధిత పోలీసు అధికారులకు గాని సమాచారం ఇచ్చినట్లయితే వారిపై చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటామని, నిరుపేద ప్రజలు ఎటువంటి ప్రలోభాలకు గురి కావద్దని మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో corporator, Congress party floor leader Mahankali Swamy, Ramagundam corporation mayor Bangi Anil Kumar, assistant collector Arunasri, corporation commissioner Nageswararao, సంబంధిత అధికారులతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Madam, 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 madam,
Bhavani గారు. దా, నీ అప్లికేషన్ తీసుకోరా. ప్రతి వాళ్ళు కూడా నెమ్మదిగా సాయంకాలం వరకు కూడా మన మున్సిపల్ అధికారులు ఇక్కడే ఉంటారు. ఎవరు మహిళలు అందరూ కూడా దగ్గర ఉండి ఆ కార్యక్రమాన్ని చూడాలి. ఎవరైతే ఇబ్బంది పడకుండా చూడండి. వాళ్ళు అలాగే హరీష్ వాళ్ళు, సతీష్ మిత్ర బృందం అందరూ వచ్చి వాళ్ళందరినీ కూడా అక్కడ అందరికీ కావాల్సిన ఏర్పాట్లు అన్ని చూడండి. ఎవరు కూడా దయచేసి ఇబ్బంది పడద్దు. అందరి
గారికి, మేయర్ గారికి, అధికారులు, మీడియాకు అందరికీ ధన్యవాదాలు. కూర్చో. రామగుండం నగరపాలక సంస్థ ఇరవై తొమ్మిది డివిజన్లో ప్రజాపాలన వార్డు సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ గౌరవ మేయర్ శ్రీ బంగి అనిల్ కుమార్ గారికి.
ఏమో ఏం కార్డు అది?
ఆ రేషన్ కార్డు లేవని చెప్పి చెప్తా ఉంటారు మ్యామ్. నిన్న మినిస్టర్ గారు కూడా చెప్పినారు, గవర్నమెంట్ ఆదేశాలు రేషన్ కార్డు లేని వాళ్ళ దగ్గర కూడా అప్లికేషన్స్ తీసుకోండి. వారందరికి కూడా
సంబంధించి లాంచింగ్ స్టార్ట్ ఈ రోజు స్టార్ట్ చేస్తా ఉన్నాము. ఇంతకుముందు కమిషనర్ గారు చెప్పినట్టుగా మనకి టౌన్ లో ఫిఫ్టీ డివిజన్స్ ఉన్నాయి. ప్రతి డివిజన్ లో ఆ, ఒక్కొక్క దగ్గర నాలుగు టీమ్స్ వేయడం జరిగింది. ఒకటి తహసీల్దార్, ఒకటి కమిషనర్, ఒకటి డిప్యూటీ కమిషనర్ అండ్ ఒక డిప్యూటీ తహసీల్దార్ కేటగిరీలో మనకి యాభై డివిజన్స్ ట్వంటీ ఎయిట్ నుంచి అప్ టు సిక్స్త్ వరకు, except holidays thirty first and first కాకుండా ఈ హాలిడేస్ లో మనము ఈ డివిజన్స్ లో ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ ఉంటాము. ఆ, మా సైడ్ నుంచి పబ్లిక్ కి అపీల్ ఏంటంటే ఏదైతే షెడ్యూల్ పెడతామో eight to twelve, two to six, ఆ షెడ్యూల్ ప్రకారం మీరు అక్కడ ఎక్కడైతే మనం అరేంజ్మెంట్ చేస్తున్నామో అది మన మీడియా ద్వారా కూడా కమ్యూనికేట్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆ పాయింట్ లో ఆ టైంకి వచ్చి మీకు సంబంధించి ఐదు గ్యారంటీ ఇందిరా మనకి అభయహస్తం గ్యారంటీ స్కీమ్ సంబంధించి ఆల్రెడీ ఆరు స్కీమ్స్ ఉన్నాయి, మనందరికీ తెలుసు. అందులో ఐదు స్కీమ్స్ సంబంధించి గృహలక్ష్మి, చేయూత, ఆ తర్వాత రైతు భరోసా, ఆ మహాలక్ష్మి అండ్ ఇంకొక మన ఇందిరమ్మ ఇల్లు, ఈ ఐదు స్కీమ్స్ సంబంధించిన అప్లికేషన్ తీసుకోబడతాయి. ఆల్రెడీ ఎవరైతే బెనిఫిట్ అవుతున్నారో వాళ్ళందరూ మళ్ళీ మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే అప్లికే ఎలిజిబిలిటీ ఉండి ఈ స్కీమ్స్ కింద బెనిఫిట్ కాని వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి అంటే అప్లికేషన్ ఫామ్స్ మేమే సప్లై చేస్తున్నాం కాబట్టి మీరందరూ ముందుగానే, అంటే మేము ఈ రోజు కూడా మేము అప్లికేషన్స్ మళ్ళీ కొన్ని పంపిస్తున్నాం, ఆర్డర్ ఇచ్చాం. అవన్నీ మేము మన స్టాఫ్ ద్వారా, వార్డ్ ఆఫీసర్ ద్వారా, వాళ్ళ I C D S, R Ps and ASHA worker staff ద్వారా మీకు అందరికీ ఇంటి దగ్గరే, అంటే మనకి ఈరోజు మార్నింగ్ ఇచ్చిన కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అంటే అందరికీ ఇబ్బంది కావద్దు, ఇక్కడికి వచ్చి లైన్ ఇవన్నీ ఇబ్బంది కావద్దు అనే ఉద్దేశం కొద్దీ మీ అందరికీ అక్కడే ఫిల్ చేసి ప్రోగ్రామ్కి వచ్చి ఇక్కడ లైన్లో మీరు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. కౌంటర్స్లో ఎవరైతే ఒక అప్లికేషన్కి ఒక ఫ్యామిలీకి ఒక అప్లికేషన్ సరిపోతుంది. ఐదు స్కీమ్స్ ఒక ఒక ఫ్యామిలీలో రెండు మూడు ఉంటే రెండు మూడు అప్లికేషన్స్ అవసరం లేదు, వన్ అప్లికేషన్ అయినా ఆ అప్లి ప్రతి ఒక్కటి మనము డేటా ఎంట్రీ చేస్తాం కాబట్టి అన్నిటికీ మనకి ఆధారాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి రిసిప్ట్ ఇవ్వబడుతుంది. కాబట్టి మీరందరూ ఎవరైతే ఉ- ఆ, ఉన్నారో, అంటే ముఖ్యంగా స్టాఫ్ ద్వారా, మున్సిపల్ కమిషనర్ అండ్ అలాగే స్టాఫ్ ద్వారా మా సైడ్ నుంచి మిమ్మల్ని కోరుతున్నాము, ఎవరైతే ఎలిజిబుల్ ఉండి ఆ డివిజన్లో ఆ పాయింట్లో మీరు అప్లికేషన్స్ టైమ్లీ అందించవలసిందిగా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you.
మాట ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో మొదటిగా మీ అందరికీ బస్సులలో ఉచితంగా తిరగడానికి, ఎక్కడికి పోయినా ఆ రోజు చెప్పిన ఇదే చౌరస్తా మీటింగ్ లో ఆర్టీసీ బస్సుల్లో అమ్మగారింటికి పోవాలన్నా, పిల్లలను చదివించడానికి తీసుకుపోవాలన్నా, హాస్టల్లో పోవాలన్నా, వేములవాడ పోవాలన్నా, కొమరల్లి పోవాలన్నా, దర్గా పోవాలన్నా, యాదగిరిగుట్ట పోవాలన్నా, ఇంట్లో భర్తపై కోపం వస్తే చెప్పా పెట్టకుండా ఆర్టీసీ బస్సులు ఎక్కి అమ్మగారింటికి పోయి కోపం తగ్గిన తర్వాత మళ్ళీ అదే బస్సులు ఎక్కొచ్చి మళ్ళీ ఇంట్లో ఉండొచ్చు అని చెప్పినా అదే మాదిరిగా చేసినామా లేదా? పోతున్నా లేదా? యా బస్సులు సరిపోతలేవు.
నలభై కోట్ల రూపాయలు ఈ రోజుకి నిన్నటి వరకు తిరిగినటువంటి ఖర్చు వచ్చింది. దాదాపు తొంభై లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా తిరిగినారని చెప్పి నిన్న మా మంత్రి గారు చెప్తా ఉన్నారు. అంటే ఎంత ఆనందంగా ఉందో చూడండి. మేము డిపో మేనేజర్ మాట్లాడి మా పల్లెకి బస్సు కావాలంటే సార్ బస్సులు ఖతమైపోయినాయి, నెల రోజులు ఆగండి కొత్త బస్సులు వస్తున్నాయి పెడుతున్నామని చెప్తా ఉన్నారు. ఏ ఒక్కరికి ఇబ్బంది రాకుండా ఇచ్చిన మాట ప్రకారంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. రెండోది, ఈరోజు గోదావరిఖని ప్రాంతంలో గత ప్రభుత్వం చేయడం వల్ల, ఓపెన్ కాస్ట్ వల్ల, ఇతర పొల్యూషన్ల వల్ల ప్రతి ఒక్క పది ఇళ్ళకి ఒక పెరాలసిస్ పేషెంట్ ఉన్నాడు. ఏ ఇంటికి వెళ్ళినా లంగ్స్ సంబంధించిన వ్యాధో, శ్వాసకు సంబంధించిన వ్యాధో, గుండెపోట్లో, బీపీఓ, హై షుగరో ఏదో ఒకటి మన ప్రతి ఒక్క ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకైతే చెప్పలేనటువంటి వ్యాధులు, పెద్దవారికైతే కూడా వ్యాధులు. చాలా బాధగా ఉంది. కలెక్టర్ గారు ఉన్నారు, వారి దృష్టి కూడా తీసుకెళ్తా ఉన్నా. హెల్త్ ఎమర్జెన్సీ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు రామగుండంలో ఉందని చెప్తా ఉన్నా మేడం. Because నేను ఎవ్రీ ఇంటికి దాదాపుగా ఒక తొమ్మిది సార్లు వచ్చిన మీ ఇళ్ళకి వచ్చినా, అందరి ఇళ్ళకి వచ్చిన, ఎప్పుడు వచ్చినా ఎవరో ఒకరు మంచాన పడ్డ వాళ్ళు కనబడ్డారు. లేదా అర్ధరాత్రి వరకు మంచిగా ఉన్నాడన్నా, అన్నం తిన్నాడు, పొద్దున వరకు గుండెపోటు వచ్చిందని చనిపోయిందని చెప్తా ఉన్నారు. నిజంగా బాధ అనిపిస్తుండే. ఎందుకంటే సొంత నా తమ్ముడు నాకంటే పది సంవత్సరాలు ఉన్నాడు కూడా నడుస్తూ నడుస్తూ లిఫ్ట్ తిరిగి దగ్గర పడిపోయి చనిపోతే అది వీడియోలో కనబడ్డది. అట్లా వీడియోలలో కనబడని వాళ్ళు, తెలియని వాళ్ళు, ఇంట్లో పాపం ఇంటి వారికి ఏమాత్రం ఏమైందో తెలియనటువంటి, మంచిగా ఉన్నాడు ఇప్పటిదాకా అసలు వాళ్ళ ఆలోచన కూడా చేయలేనటువంటి వాళ్ళు చాలా మంది తమ్ముళ్ళు చనిపోయారు, చాలా మంది నాన్నలు చనిపోయారు, చాలా మంది అమ్మలు అక్కలు చనిపోయారు. వారిని గుర్తించడానికి కూడా సాధ్యం కాలేదు. మా డాక్టర్ గారికి తెలిసే ఉంటుంది అవన్నీ కూడా. వారు ఒక మంచి డాక్టర్, ఆయన చాలా మంది పేదవాళ్ళకి చేస్తూ ఉంటాడు. ఎన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పాలి. ఇది ఒక మెడికల్ హబ్ గా చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. గవర్నమెంట్ కు మేడం ద్వారా రిపోర్ట్ ఖచ్చితంగా పంపిస్తాం. మరి ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క ఆరోగ్యం బాగాలేని వారికి మెరుగైనటువంటి ఒక మంచి వైద్యాన్ని ఇచ్చే కార్యక్రమంలో భాగంగా పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఇచ్చినటువంటి చరిత్ర ఈ రోజు మాట నిలుపుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది, ఇలా తెలంగాణ ప్రభుత్వం అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా.
మేయర్ సాబును మేడం ఒకసారి ఫోటో తీయండి. మేయర్ సాబును మేడం వాళ్ళందరూ ఒకసారి.
రెండు పథకాలు పూర్తి చేసాం.
తీయనా?
తప్పకుండా ఇంకొకటి ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నాం, అది ఇచ్చ ఇస్తూనే ఉన్నాం, తగ్గేది లేదన్న విషయాన్ని చెప్తా ఉన్నా. ఇంకా తదిమ నాలుగు సంబంధించిన అంశాల్లో ఇవాళ గృహ మహాలక్ష్మి కార్యక్రమం, అదే మాదిరిగా ఇందిరమ్మ కార్యక్రమం, అదే మాదిరిగా పెన్షన్స్ కార్యక్రమం, ఇవన్నిటి మీద కూడా మీ దగ్గరకు వచ్చి మీ ద్వారా అప్లికేషన్స్ తీసుకొని మేడం గారు చెప్పినట్టుగా ఒక ఇంట్లో తొందరపడకుండా, భయపడకుండా, గాబర పడకుండా అందరు కూడా సమయం ఉంటుంది. ఈరోజు ఈరోజు కాకపోతే ఇంకా ఆరు తారీఖు వరకు కూడా అప్లికేషన్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఆ అప్లికేషన్స్ ఫిలప్ చేసి ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికైనా సరే ఒక అప్లికేషన్స్ తీసుకోండి. ఖచ్చితంగా అవి తీసుకొని దాన్ని ఒక లెక్కలో తీసుకొని ఒక డేటా తయారు చేస్తారు. అక్కడ ఉన్నటువంటి వారందరికి కూడా ఎవరెవరైతే అర్హులైన వాళ్ళు ఉంటారో ఖచ్చితంగా వారికి మేము ఇచ్చిన మాట ప్రకారంగా మీకు ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా ఐదు లక్షల రూపాయలు, అదే మాదిరిగా పెన్షన్లు, అదే మాదిరిగా గృహలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఏదైతే ఇస్తామంటున్నామో అదొక కార్యక్రమాన్ని అన్ని కూడా మిగతా ఈ నాలుగు ఆరుతో తప్పించి నాలుగు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేసే కార్యక్రమానికి ఇవాళ ప్రజా పాలన కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. మీ దగ్గరికే ప్రజా పాలన వచ్చింది. మరి ఆ అప్లికేషన్ ఇచ్చే కార్యక్రమంలో మీరు అందరూ కూడా భాగస్వాములై మేము జర భయపడకుండా, మాది రాలేదు అనుకుంటూ బాధపడకుండా అందరూ కూడా ఒక్కొక్కరుగా సావధానంగా ఓపికతో అన్ని అప్లికేషన్స్ లో మీరు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక్కడ.